ఈ ప్రపంచంలోనే అతిపెద్ద పాపం ఏదో మీకు తెలుసా? ఈరోజు మనం భగవాన్ శ్రీకృష్ణుడు ఏ పాపం అన్ని పాపాల్లోకి అతిపెద్దదో చెప్పారో తెలుసుకుందాం. అన్ని నేరాల్లోకి అత్యంత దుర్మార్గమైన పాపం ఏది? అది మనిషికి ఎలాంటి కష్టాన్ని ఇస్తుందో కూడా తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, ఈ లోకంలో మనిషి పాపం పుణ్యం రెండూ చేస్తాడు. కొందరు పాపం పుణ్యం మధ్యలో ముందుగా పుణ్యం ఎంచుకుంటారు, మరికొందరు పాపం ఎంచుకుంటారు. ఎవరు పాపం చేస్తారో వారికి దాని ఫలితం తప్పకుండా ఈ జన్మలో కానీ వచ్చే జన్మలో కానీ అనుభవించాల్సిందే. అతడు చేసిన పనుల ప్రకారం అతడి విధి ఏర్పడుతుంది, అంటే ప్రారబ్ధం ఏర్పడుతుంది. అందుకే మనిషి ఏ పని చేయడానికి ముందుగా దాని అనర్థకమైన ఫలితాన్ని తప్పక ఆలోచించాలి. చాలామంది వారి జీవితాల్లో వందలాది పుణ్యకార్యాలు చేస్తారు. కానీ ఒక పెద్ద పాపం వారు చేసిన అన్ని పుణ్యాలను చెరిపివేస్తుంది. ఒక పెద్ద పాపం వలన వారు ఈ జన్మలో గాని లేదా వచ్చే జన్మలో గాని దాని శిక్షను అనుభవించాల్సిందే. ఈ ప్రపంచంలో రెండు రకాల మనుషులు ఉంటారు. కొందరు మంచివారు, వారు దేవుడిపై విశ్వాసం ఉంచి చెడ్డ పనులు చేయకుండా ఉంటారు. మరికొందరు చెడ్డవారు, వారికి ఎంత మంచి అవకాశం వచ్చినా దానిని వదిలేసి చెడు పనుల్లోనే మనసు పెడతారు. ఎవరికైనా మంచి చేయడానికి అవకాశం ఉన్నా పాపి మనిషి అది ఎప్పటికీ చేయడు. ఇప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన ప్రకారం హత్య చేయడం, దొంగతనం చేయడం లేదా స్త్రీతో దుష్కార్యం చేయడం, వీటిలో అతిపెద్ద పాపం ఏది అంటే శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, ఈ లోకంలో అత్యంత పెద్ద పాపం స్త్రీ గౌరవాన్ని అవమానించడం. మనిషి ఈ లోకంలో స్త్రీ గర్భంలోనే పుడతాడు. ఒక స్త్రీనే ఈ ప్రపంచానికి తల్లి. కాబట్టి ఆమెకు ఎల్లప్పుడూ గౌరవం ఇవ్వాలి. ఎవరు స్త్రీ గౌరవాన్ని నాశనం చేస్తాడో, దుష్కార్యం చేస్తాడో ఆ పాపం ఫలితాన్ని అతడు అనేక జన్మల పాటు అనుభవిస్తాడు. ద్రౌపది చీర అపహరణం జరిగినప్పుడు ధృతరాష్ట్రుడు మౌనం పాటించాడు. కౌరవులు దుశ్చర్యలకు పాల్పడ్డారు. దాంతో వాళ్ళ వంశమే నాశనమైంది. ఇక భీష్మ పితామహుడు అడ్డుకోలేకపోయాడు. దాంతో చివరకు అతడు బాణాలపై పడుకొని బాధ అనుభవించాడు. కాబట్టి స్త్రీ అవమానమే అన్ని నాశనాలకు కారణం అవుతుంది. హత్య, దొంగతనం వంటి పాపాలు కొన్నిసార్లు పరిస్థితుల వలన జరుగుతాయి. కానీ స్త్రీతో దుష్కార్యం మాత్రం వ్యక్తి స్వయంగా తన వికారాల వలన చేస్తాడు. అందుకే ఇది అత్యంత పెద్ద పాపం. తన ఇంద్రియాలను అదుపులో పెట్టుకోలేని మనిషి చెత్తవాడు. అలాంటి వాడు చివరికి నాశనమే పొందుతాడు. కాబట్టి స్త్రీని ఎల్లప్పుడూ గౌరవించాలి. ఈ సమస్త ప్రపంచాన్ని నడిపే శక్తి స్త్రీ. స్త్రీ వల్లే ఈ బ్రహ్మాండం ఉంది. స్త్రీ అవమానం బ్రహ్మాండాన్నే నాశనం చేయగలదు. అందుకే స్త్రీకి ఎప్పుడూ గౌరవం ఇవ్వాలి.